కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
జగన్ పల్నాడు పర్యటనలో ప్రమాదం విషయంలో పోలీసులు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును తప్పుపట్టారు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. ప్రమాద వీడియోలను చూస్తే ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటున్నారు. ఆ వీడియో క్రియేట్ చేసినట్లుగా ఉందన్నారు. ఉద్దేశపూర్వకంగా జగన్ పై హత్యాయత్నం కేసు పెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు సీదిరి అప్పలరాజు. జగన్ పల్నాడు పర్యటనలో ప్రమాదం విషయంలో పోలీసులు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును తప్పుపట్టారు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. అసలు ఆ వీడియో చూస్తుంటే చాలా డౌట్స్ వస్తున్నాయంటున్నారు. అది క్రియేట్ చేసిన వీడియోలాగా ఉంది అంటున్నారు. కావాలనే ఉద్దేశపూర్వకంగానే జగన్ పై హత్యాయత్నం కేసు పెట్టాలని చూస్తున్నారని సీదిరి ఆరోపించారు.
ఎవరైనా సరే ఆ వీడియో చూస్తే ఇట్టే చెప్పొచ్చు అది క్రియేటెడ్ క్రియేటెడ్ వీడియో అని. ఏఐ క్రియేటెడ్ వీడియోనో ఇంకో రకంగానో ఇంకో రకంగానో ఎందుకంటే ఐటీడీపీ పేరిట వాళ్ళు తయారు చేస్తున్నటువంటి ఫేక్ ఫ్యాక్టరీస్ మనందరం కూడా గత ఐదేళ్లుగా చూస్తూనే ఉన్నాం మనం. మరి దానిలో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి ఆ వీడియోను బయటకు తీసుకొచ్చి విడుదల చేసి ప్రాపగేట్ చేసి దుష్ప్రచారం చేయడం. నేను అడుగుతా ఉన్నా, నేను ఆ వీడియోలో అనేక అంశాలు చాలా స్పష్టంగా మనకు తెలుస్తున్నాయి. ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తికి ముందుండాల్సినటువంటి ఎస్కాట్ వెహికల్స్ ఎక్కడ మనకు కనబడడం లేదు, ఉండాల్సినటువంటి రోప్ పార్టీస్ ఎక్కడ కనబడడం లేదు, బేసిక్ పోలీస్ బేసిక్ ఎస్కాట్స్ కూడా ఎక్కడ కనబడడం లేదు. ఆయనకున్నటువంటి ఉన్న వన్ ఆర్ టూ గన్మెన్స్ తప్ప అక్కడ ఎవరు కూడా పోలీసులు ఆ ఏరియాల విసినిటీలో కూడా మనకు అక్కడ కనబడడం లేదు. పూర్తిగా ఒక రకంగా చెప్పాలి అంటే పోలీసుల వైఫల్యం కింద దీన్ని మనం భావిస్తాం. జరిగిందో లేదో తెలియదు, వీళ్ళే క్రియేట్ చేస్తారు, వీళ్ళే నిర్ధారించేస్తారు, వీళ్ళే శిక్షలు కూడా వేసేస్తారు. ఈ